ప్రభువు మనలను ఈ మోషే ధ్యాన గుడారములో ఆయన 13 దినములో ఆయన మనలను కాచి కాపాడి 14వ దినములోనికి ప్రభువు మనలను ప్రవేశపరిచిన వారై ఉన్నారు. ఆయనకే నిండు మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములో ఆయనకు మెండుగా కలుగును గాక. ఆమేన్. అలాగుననే ఈ రాత్రికాల సమయమందు దైవ ధ్యానములో ఏకీభవించడానికై ఆయన సన్నిధికి వచ్చినటువంటి ఆయన బిడలారా, ప్రభువు మిమ్ములను, మీ కుటుంబములను, మీ పనిపాటులను, మీరు చేయుచున్న సకల కార్యములను ఆయన బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యమును ధ్యానము చేద్దామండి. నిర్గమకాండము ప్రియులారా 14వ అధ్యాయమండి. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనమును చదువుకు. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి. చాలండి. దేవుడు తన పరిశుద్ధమైన లేఖన భాగమును ఆయన మహిమార్థమై మన వినికిడిలో ఫలింపజేసి వాక్య సంబంధమైన ఆశీర్వాదములన్నీయో ప్రభు మనకు నిండుగా మెండుగా ఆయన అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని విశ్వాసులరా, దేవుని ఎన్నిక జనాంగమైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను వారి దాసగృహమైన ఐగుప్తు దేశములో నుండి దేవుడు ఆయన యొక్క బాహుబలమును బట్టి ఆయన ఆ దేశములో నుండి వారిని వెలుపలకి ఆయన తీసుకుని వచ్చినటువంటి వారుగా ఉన్నారు. మోషే అహరోనుల యొక్క నాయకత్వములో ఆయన 430 సంవత్సరములో బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు వారిని వెలుపలకి తీసుకుని వచ్చినటువంటి వారుగా ఉన్నారు. ఐగుప్తీయుల దగ్గర వెండి నగలను, బంగారు నగలను వారు తీసుకుని ఆ దేశములో నుండి గొప్ప ఆశీర్వాదముతో ఇశ్రాయేలు ప్రజలు వెలుపలకి వారు వచ్చినటువంటి వారుగా ఉన్నారు. అయితే వారు బయటకు వచ్చి వేసిన తరువాత దేవుడు ఫరో హృదయమును ఆయన కఠినపరిచారు. వారు వెళ్ళిపోయిన తరువాత ఫరో అనుకుంటూ ఉన్నాడు తన ప్రజలతో, అయ్యో మనం ఎందుకు ఇలాగు చేశాము, వారిని ఎందుకు పోనిచ్చాము అని ఫరో తన రథాశ్వములతో ఇశ్రాయేలు ప్రజలను తరుముట ప్రారంభించినటువంటి వాడై ఉన్నాడు. దానిని చూచినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఫరో సైన్యము వారిని తరుముట చూచి భయపడి పరుగులు తీశారు, పరిగెట్టారు. పరిగెట్టి కడకు ఎర్ర సముద్రము దగ్గరికి వచ్చాక వారు ఆగిపోయారు. ఎదర చూస్తే ఎర్ర సముద్రము ఉన్నది, వెనుక ఫరో సైన్యము వారిని తరుముచూ ఉన్నది. అప్పుడు ఏమీ తోచనటువంటి స్థితిలో ఇశ్రాయేలు ప్రజలు మోషే దగ్గరకు వచ్చి మోషే మీద వారు కోపపడుతూ ఉన్నారు. ఏమయ్యా మోషే, ఐగుప్తు దేశములో మాకు సమాధులు లేవా? మమ్ము అక్కడ పాతి పెట్టడానికి సమాధులు లేవనా? నీవు మమ్ములను ఇక్కడ చంపడానికా ఇక్కడికి తీసుకుని వచ్చావు అని మోషే మీద వారు కోపపడితే మోషే ప్రజలను చూసి అంటూ ఉన్నాడు, మీరు భయపడవద్దు, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి అని ఆయన అంటూ ఉన్నాడు. మీరే భయపడవద్దు. ఎందుకు మీరు భయపడుతూ ఉన్నారు? యెహోవా మీకు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి మీరు చూడండి.
ఆయన బాహుబలమేమీ తక్కువ కాలేదు అని మోషే దేవునికి మొర్రపెట్టగా ప్రభు అన్నారు మోషేతో, మోషే, నీవు నాకు ప్రార్థన చేయనేలా? సాగిపోవుడి, నీ చేతిలో ఉన్నటువంటి కర్రను సముద్రము వైపు చూపుము అనగా మోషే తన చేతి కర్రను సముద్రము వైపు చూపగా దేవుడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా ఆయన చేసినటువంటి వారుగా ఉన్నారు. ఆ రాత్రంతయు కూడా ఇశ్రాయేలు ప్రజలు సముద్రము మధ్యన ఆరిన నేలను వారు సముద్రము యువతల నుంచి అవతలకు వారు నడుచుకుంటూ వెళ్ళిపోయినటువంటి వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. సముద్రము రెండు వైపులా కూడా వారికి గోడల వలె వారికి ఉన్నవి. ఆ గోడల మధ్యన వారు ఆరిన నేల మీద వారు నడుచుకుంటూ వారు వెళ్ళిపోయారు. దేవుడు ఫరో సైన్యమును సముద్రములో ఆయన అంతము చేసిన వారుగా ఉన్నారు. గనుక మోషే అంటూ ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, మీరు భయపడవద్దు, యెహోవా కలుగజేయు రక్షణను ఓరక నిలుచుండి చూడుడి అని ఆయన అంటూ ఉన్నాడు. నిజమే, వారే చిన్న శ్రమ ఎదురైనందుకే, ఫరో వారిని తరుమనందుకే వారేమన్నారు, మేము దేవుని బిడలముగా ఉండుట కంటే ఐగుప్తీయులకు దాసులమగుట మేలు అని వారు అన్నారు. అందుకే ప్రభువు వారిని ఒకవేళ వారు యుద్ధము వస్తే తప్పిపోతారేమో అని చుట్టూ దారియగు ఎర్ర సముద్రము గుండా దేవుడు వారిని నడిపించారు. ఈనాడు దేవుని బిడ్డలైనటువంటి వారు కూడా శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, అపాయము వచ్చినప్పుడు వారే భయపడిపోతూ ఉన్నారు. దేవుని వైపు వారు చూచట లేదు, వారే బెదిరిపోతూ ఉన్నారు. అయితే మనము ఏ విషయములలో మనము భయపడకూడదు. మోషే అన్నటువంటి రీతిగా యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను ఓరక నిలుచుండి చూడుడి అని మోషే తన ప్రజలతో అన్నటువంటి రీతిగా మనము ఏ విషయములలో అసలు మనము ఎందుకు మనము భయపడరాదు? కొన్ని విషయాలు ఈ రాత్రికాల సమయమందు దేవుని వాక్యములో నుండి మనము చూద్దామండి. ఆది కాండము ప్రియులారా 26వ అధ్యాయం అండి. ఆది కాండము 26వ అధ్యాయము 24వ వచనమును చదువుకుందామండి.
అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసేదనని చెప్పెను. చాలండి. చదువుబడిన లేఖన భాగములో అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు ఆయన ఒక దేశములో ఉండగా అబ్రహాము దినములలో వచ్చినటువంటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశములో వచ్చినదయ్యున్నది. అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్నాడు. అక్కడ అబిమెలెకు అనబడే రాజు అక్కడ పరిపాలన చేయిస్తూ ఉన్నాడు. అయితే ఇస్సాకు ఆశీర్వదించబడుట చూసి అబిమెలెకు ఇస్సాకుతో అన్నాడు, మీరు మా మధ్య ఉండరాదు, మమ్మలను విడిచిపెట్టి వెళ్ళిపోండి అంటే ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళిపోయి అక్కడ ఒక లోయలో గుడారము వేసుకున్నాడు. అప్పుడు ఇస్సాకు తన తండ్రి తవ్వించిన బావులను మరలా అతడు తవ్వించుట ప్రారంభించాడు. కొన్ని చోట్ల అతడు తవ్వాడు, అక్కడ జగడము వచ్చినది. కానీ తరువాత ఒక చోట అతడు త్రవ్వగా అక్కడ దేవుడు జగడము రానియలేదు. అప్పుడు దేవుడు ఇస్సాకుకు ప్రత్యక్షమై ఇస్సాకుతో ప్రభు అంటూ ఉన్నారు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను గనుక నీవు భయపడవద్దు. నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించెదను అని ఆయన అంటూ ఉన్నారు. గనుక మొదటిగా మనము ఎందుకు మనము భయపడరాదు? దేవుని బిడలుగా ఉన్నటువంటి మనము ఎందుకు మనము భయపడరాదు అంటే ఆయన మనలను ఆశీర్వదించు వారిగా ఉన్నారు గనుక మనము భయపడవలసిన అవసరత లేదు. ప్రియమైనటువంటి వారలారా, దేవునికి స్తోత్రం. ఆయనే మనకు ఆశీర్వాదమును దయచేయువారు. ఆయన బిడలమైనటువంటి మనకు ఆయన ఆశీర్వాదమును ఆయన దయచేస్తారు. ఆయన మనలను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన తన బిడలను తలగానే ఉంచుతారు గాని తోకగా ఉంచే దేవుడు ఎంత మాత్రమును కారు ఆయన.
కనుక మనము అపాయమైనటువంటి పరిస్థితులలో, ఇబ్బందికర పరిస్థితులలో, మన యొక్క రుణభారములలో ఉన్నటువంటి పరిస్థితులలో మనము భయపడవలసిన అవసరత లేదు. ఎందుకనగా దేవుడు మనలను ఆశీర్వదించువారిగా ఉన్నారు. అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, దావీదును దేవుడు ఆశీర్వదించారు, యోబును దేవుడు ఆశీర్వదించారు. ఇలాగ పరిశుద్ధ గ్రంథములో ఎంతో మందిని దేవుడు ఆశీర్వదించినటువంటి వారుగా ఉన్నారు. కనుక మనము భయపడరాదు. కనుకే జనుకులు దేవదాసయ్య గారు అన్నారు, భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి అని ఆయన అన్నారు. కనుక మనము కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, అపాయం వచ్చినా మనము భయపడవలసిన అవసరత లేదు ప్రియమైనటువంటి వారలారా. ఇక రెండవదిగా చూసినట్లయితే రాజులు మొదటి గ్రంథం అండి. రాజులు మొదటి గ్రంథము ప్రియులారా, 17వ అధ్యాయం అండి, 13వ వచనమును చదువుకుందామండి.
అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము.
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము.
అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకురమ్ము.
అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము.
త్వరగా నీకును నీ బిడ్డలకును అప్పము చేసుకొనుము.
తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. చాలండి. చదువుబడిన లేఖన భాగములో ఏలియా సారెపతు అనబడే వీరికి అతను వెళ్ళిన వాడై ఉన్నాడు. సారెపతు అనబడే గ్రామమునకు దేవుని యొక్క వాక్కు ద్వారా ఏలియా గ్రామమునకు వెళ్ళాడు. ఆ గ్రామమునకు వెళ్ళగానే ఒక విధవరాలు ఏలియాకు ప్రత్యక్షమైనది. ఆమె కట్టెలు ఏరుకుంటూ ఉన్నది. అప్పుడు ఆమె దగ్గరకు ఏలియా వెళ్ళి ఆమెతో ఏలియా అన్నాడు, అమ్మా, నాకు ఆకలిగా ఉన్నది, నేను ఫలాని గ్రామము నుంచి వచ్చిన దైవజనుడను, నాకు ఆహారం ఇమ్ము అని ఏలియా అడిగాడు. అప్పుడు ఆమె అన్నది, అయ్యా, నా బుడ్డెలో కొంచెము నూనె ఉన్నది, నా తొట్టెలో కొంచెము పిండి మాత్రమే ఉన్నది. ఈ కరువు కాలములో నేనును నా బిడ్డ చనిపోక మునుపు మా కోసం అప్పములు చేసుకుని తిని చనిపోదామని మేము అనుకుంటూ ఉన్నాము అని ఆమె ఏలియాతో అన్నది. కానీ అప్పుడు ఏలియా అన్నాడు, భయపడవద్దు, నేను చెప్పినట్లు నీవు చేయము, మొదట నాకు ఒక చిన్న అప్పమును, నీవు చేసిన అప్పములలో చిన్న అప్పమును మొదట తీసుకుని వచ్చి నాకు ఇచ్చి తర్వాత నీకును నీ బిడ్డ కోసం అప్పములు చేసుకోమన్నాడు. ఆమె అలాగుననే చేస్తున్నది. ఆ బీద విధవరాలు అలాగు మొదటి అప్పమును ఏలియాకు తీసుకుని వచ్చి ఆమె ఇచ్చినది. అయితే అక్కడ జరిగిన కార్యం ఏమిటి అంటే, ఆమె అలాగు చేసి మొదటి అప్పము ఏలియాకు ఇచ్చట ద్వారా అక్కడ జరిగిన ఘనమైన కార్యం ఏమిటి అంటే, ఆ కరువు కాలము ముగియబడి వర్షము కురిసేంత వరకును కూడా ఆమె తొట్టెలో ఉన్నటువంటి పిండి అయిపోలేదు, ఆ బుడ్డలో ఉన్నటువంటి నూనె కూడా అయిపోలేదు. ప్రియమైనటువంటి వారులారా, దేవునికి స్తోత్ర. ఆ కరువు కాలమంతయు కూడా దేవుడు ఆమెకు సమృద్ధినిచ్చి పోషించినటువంటి వాడై ఉన్నాడు. కనుక నేనంటాను, రెండవదిగా మనము ఎందుకు భయపడరాదు అంటే, ఆయన మనకు సమృద్ధిని దయచేయు వారిగా ఉన్నారు కనుక మనము భయపడరాదు. ప్రియమైనటువంటి వారు, ఆయనే మనకు సమృద్ధిని దయచేస్తారు. మనము కరువు కాలములలో ఉండవచ్చును, కష్టకాలములలో మనము ఉండవచ్చును, కానీ ఆనాడు ఆ సారెపతు విధవరాలికి దేవుడు ఎలాగున ఆయన సమృద్ధిని దయచేస్తారో అలాగే మనకును కూడా ఆయన తన సమృద్ధిని ఆయన దయచేయు వారిగా ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇక మూడవదిగా చూసినట్లయితే రాజులు రెండవ గ్రంథం అండి, 6వ అధ్యాయము. ప్రియులారా, రాజులు రెండవ గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనమండి.
అతడు భయపడవద్దు, పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లు తెరవచేసెను.
అతడు భయపడవద్దు, మన పక్షమున నున్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను.
కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని రథముల చేతను నిండుటను చూచెను.
చాలండి. చదవబడిన లేఖన భాగములో ఎలీషా ఏ గొప్ప దైవజనుడు, రోషము కలిగినటువంటి ప్రవక్త ఎలీషా. అయితే ఎలీషాను బంధించి తీసుకుని రమ్మని సిరియా రాజు తన సైన్యమును ఎలీషా దగ్గరకు పంపించాడు.
ఆ రాత్రి సిరియా సైన్యము వచ్చి ఎలీషా యొక్క గృహమును చుట్టుముట్టిన వారుగా ఉన్నారు. ఉదయాన్నే పనివాడు లేచాడు, గెహాజీ లేచి బయటకు వచ్చి చూడగానే సిరియా సైన్యము ఉన్నది. భయపడి తన యజమానుని లేపాడు. అయ్యా అయ్యా, మన చుట్టూ సిరియా సైన్యము ఉన్నది, వారు మనలను అంతమొందించడానికి వచ్చారు అని గెహాజీ ఎలీషాతో చెప్పి భయపడుతూ ఉంటే అప్పుడు ఎలీషా అంటూ ఉన్నాడు, భయపడవద్దయ్యా, మన పక్షముగానున్నవారు వారికంటే అధికులై ఉన్నారు అని చెప్పి ఎలీషా దేవునికి ప్రార్థన చేశాడు. అయ్యా, వీని కండ్లను తెరువుము అని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవగా ఎలీషా పనివాడు చూచిన దర్శనం ఏమిటి అంటే, ఆ చుట్టూ సిరియా సైన్యము కంటే ముందర దేవుడు తన అగ్ని రథములను అగ్ని గుర్రములను ఆయన ఉంచిన వారుగా ఉన్నారు. దేవునికి స్తోత్ర. కనుక నేనంటాను, అక్కడ దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం ఏమిటి అంటే, ఆయన తన కాపుదలను ఆయన ఎలీషా గృహము చుట్టూ ఆయన ఉంచిన వారుగా ఉన్నారు. గనుక మనము ఎందుకు భయపడరాదు అంటే, ఆయన మనకు తన కాపుదలను ఆయన మనకు దయచేశారు గనుక మనము భయపడవలసిన అవసరత లేదు. అందుకే కీర్తనకారుడు అంటూ ఉన్నారు 91వ కీర్తనలో, వారు నీ పాదము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు అని ఆయన అంటూ ఉన్నారు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అని ఆయన అంటూ ఉన్నారు. గనుక మనము భయపడవలసిన అవసరత లేదు ప్రియులారా. యెషయా గ్రంథం అండి 41వ అధ్యాయము ప్రియులారా. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం అండి.
భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొన నుండి పిలుచుకొనివాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను.
బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
చాలండి. చదువుబడిన లేఖన భాగములో యేసు క్రీస్తు ప్రభువుల వారు ఆయన మాట్లాడుచు ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నిన్ను బలపరుతును అని ఆయన అంటూ ఉన్నాడు. కనుక నాలుగవదిగా మనము ఎందుకు భయపడరాదు అంటే, ఆయన మనలను బలపరుచు వారిగా ఆయన ఉన్నారు గనుక మనము భయపడరాదు. ప్రియమైనటువంటి వారు, మనకు బలమును దయచేయువారు ఆయనే. మన బలహీన సమయములో మనలను బలపరుచువారు ఆయనే. కనుక మనము భయపడవలసిన అవసరం. అందుకే జనుకులు అన్నారు, నీ బలహీనత తట్టు చూడకు, నా బలము తట్టిదిగో చూడుము, నీ బలమునకు మించిన పనులు నా బలమే కదా చేయవలసును అని అన్నారు. కనుక ఆయన సన్నిధిలో కూర్చుని వాక్యమును వింటూ ఉన్నటువంటి ఆయన బిడలారా, మోషే అంటూ ఉన్నాడు తన ప్రజలతో, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఓరక నిలుచుండి చూడుడి అని ఆయన అంటూ ఉన్నాడు. మనము ఏ విషయములో భయపడరాదో కొన్ని విషయాలు నేను మీకు చూపించాను. కనుక ధైర్యము తెచ్చుకుని నిలవబడండి ఆయన సన్నిధిలో. ప్రభు కృప మీ ఎల్లరికూ తోడయుండును గాక. ఆమేన్. మోకరిందామండి, కొద్ది నిమిషాలు ఆయన ధ్యానములోనికి వెళదాము ప్రియులారా. ఇశ్రాయేలీయులంతా ఎంతో సురక్షితముగా, ఇశ్రాయేలీయులంతా ఎంతో సురక్షితముగా, సముద్రము మధ్యను ఆరిన నేలను నడచిరి, సముద్రము మధ్యను ఆరిన నేలను నడచిరి, యెహోవాను గానము చేసెదము ఏకముగా.